హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఈ మధ్య మా ఇంట్లో మందారం పూలు, రెక్క మందారం కంటే ముద్ద మందారాలు బాగా పూస్తున్నాయండి. ఇక్కడ చూడండి, మీరు రోజు నేను శివ పూజలో పెట్టేటువంటి ఈ శివయ్య, అమ్మవారు, పార్వతీదేవి, శివ విఘ్నేశ్వర స్వాములకేమో మెరూన్ రెడ్ ముద్ద మందారం పెట్టాను. అలాగే అక్కడే ఆ టేబుల్ పైన ఉండేటువంటి కృష్ణయ్యకు, రుక్మిణీదేవికి నేను పింక్ ముద్ద మందారం అన్నమాట. రెండు కూడా ముద్ద మందారాలే పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు అంటే ఇది లాస్ట్ సోమవారము, నేను పదిహేడు పదిహేడో సోమవారం అనమాట. పదహారు సోమవారాలు పూర్తయిన తర్వాత మనము ఉద్యాపన అనేది చేయాలి కదండి. అంటే మన దగ్గర ఉన్నటువంటి పార్థివ శివలింగాలన్నింటినీ తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఒక పుణ్యక్షేత్రానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఒక నదిలో, నీటి ప్రవాహం ఉండేటువంటి ఒక నదిలో మనము నిమజ్జనం చేయాలి అని మనము ఈ పదహారు సోమవారాల వ్రతకథలో విని ఉన్నాము కదా. నేను మీకు ఆ వ్రతకథలు కూడా షేర్ చేశాను. దాని ప్రకారం నేను లాస్ట్ సోమవారము ఈ ఉద్యాపన కార్యక్రమం అంటే పదిహేడవ సోమవారము చేశానన్నమాట. అయితే చేసిన తర్వాత వెంటనే మేము ఊరు వెళ్ళాల్సి వచ్చి ఊరికి వెళ్ళాను. అందువల్ల నేను లేటుగా ఇది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా తెలిసిందే, ఆ వ్రతకథలో మనము చదువుకున్నాము. చాలామంది కూడా ఇదే చెప్తున్నారు, ఏమని పదహారు సోమవారాలు మనము నిర్విఘ్నంగా పూర్తి అయిన తర్వాత పదిహేడవ సోమవారం కూడా ఆ పూజా మందిరంలో కానీ, లేదంటే మనం ప్రత్యేకంగా పీఠం వేసుకొని ఒక చోట హాల్లో ఇక్కడే పెట్టుకొని చేసేదాన్ని కదా, అలా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఆ పదహారు శివలింగాలను కలిపి పూజ చేసుకోవాలన్నమాట. అంటే స్వామి ఈ మిమ్మల్ని అందరినీ కలిపి ఒకసారి మళ్ళీ మనము పూజలు చేసి అర్చన చేసుకొని ప్రతి సోమవారం ఎలా నైవేద్యము, పండ్లు అలా పెడతామో స్వామికి మన శక్తి మేరకు నైవేద్యము. అంటే ఈ పదహారు సోమవారాల వ్రతంలో మనం ఎప్పుడు గోధుమ రవ్వతోటి స్వామివారికి నివేదన చేస్తాం కదా, ప్రసాదం చేసి నైవేద్యం చేసి. అలాగే ఈ వారం కూడా నేను గోధుమ రవ్వతోటి కేసరి చేశానండి. మంచిగా నెయ్యి వేసి జీడిపప్పు, ద్రాక్ష, పాలు అన్నీ వేసి నైవేద్యం చేశాను. అలాగే పండ్లు సమర్పించాను. ఇంకా స్వామివారికి అర్చన చేశాను, శివాష్టోత్తరం చేశాను. చేసి కాసేపు స్వామిని కీర్తించుకొని తప్పులుంటే తప్పులుంటే మన్నించు స్వామి, మళ్ళీ ఇలాంటి పూజ చేసేటువంటి శక్తిని నాకు ప్రసాదించు, అలాగే అందరినీ చల్లగా చూడు అని ప్రార్థించుకొని నేను ఈ సోమవారము ఇలా పూజ చేసుకున్నానండి. చేసుకొని మాకు దగ్గరగా రాజంపేటకు దగ్గరగా ఉండేటువంటి శివక్షేత్రం మీకు చెప్పి ఉన్నా ముందుగానే, అత్తిరాల అనేటువంటి ఒక శివక్షేత్రం ఉంది. అది చాలా మహిమగల శివక్షేత్రము, మాకు చాలా ముఖ్యమైనది అనమాట. అక్కడ ప్రతి పౌర్ణమికి గిరి గిరి ప్రదక్షిణ కూడా చేస్తారు భక్తులంతా కూడా సామూహికంగా వెళ్ళి అందరూ కూడా గిరి ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటారు అనమాట. మేము కార్తీక మాసంలో కానీ ఈ శివరాత్రికి కానీ ముఖ్యంగా అందరము అక్కడికి వెళ్తామండి. మా ఇంట్లో ఉండేటువంటి కృష్ణయ్యను కూడా నేను ఆ అత్తిరాల శివరాత్రికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అక్కడే ఆ శివ జా స్వామికి మూడు రోజులు పండుగ చేస్తాము కదా, శివరాత్రి పండుగ అత్తిరాలలో. అప్పుడు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని కూడా సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇలాగా స్వామివారిని పూజించుకోవాలన్నమాట. పూజించుకొని మనము రోజులాగే అన్నీ సమర్పించాలి స్వామివారికి. అభిషేకం చేసుకోవాలి అంటే మన దగ్గర ఏదైనా ఒక ఇత్తడి కానీ వెండి కానీ స్ఫటికతో కానీ ఉన్నటువంటి శివలింగాలు రోజు చేసుకోవడానికి ఉంటాయి కదండి. అలాంటి శివలింగం ఉంటే ఆ శివలింగానికి అభిషేకం కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇది శివ పూజ కదా. ఇంకా నేను మా ఇంట్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర స్వామికి అభిషేకం కూడా చేసుకున్నా. అది లెంగ్తీ అవుతుందని నేను అభిషేకాలు అయితే మీకు ఇక్కడ షేర్ చేయనండి, చేయలేదు చూడండి. ఇంక ఇప్పుడు అష్టోత్తరం అయితే చేసుకుంటున్నా. ప్లేట్లో ఉన్నాయి కదా పార్థివ శివలింగాలు, పుట్టమర్త చేసినటువంటి శివలింగాలన్నిటికీ పైన కొన్ని ప్లేట్లు, కింద పీట వేసి కొన్ని ప్లేట్లో పెట్టాను అనమాట. అందరికీ స్వాములందరికీ ఆ పార్థివ శివలింగాలందరికీ ధూపము దీపము చూపించి అలాగే శివ అష్టోత్తరాలు అనమాట చేశాను. అందరినీ పూలతో అలంకరించాను. ఎందుకంటే ఇంకా మనము విఘ్నేశ్వర స్వామిని మనము తొమ్మిది రోజులు కానీ ఐదు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకొని పూజించి తర్వాత నిమజ్జనం చేసే రోజు లాస్ట్ రోజు కూడా మళ్ళీ నైవేద్యాలన్నీ సమర్పించి అర్చన చేసుకొని ఆ తర్వాత మనము ఆ స్వామికి అన్ని నైవేద్యాలన్నీ పెట్టి తర్వాత మనము ఆనందంగా నిమజ్జనం చేస్తాం కదండి. అలాగే ఈ పార్థివ శివలింగాలను కూడా మనము ఆ రోజు కూడా రోజులాగే పూజ జరపాలన్నమాట. మంచిగా పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ పీట మీద పండ్లు పెట్టాను చూడండి. తాంబూలము, పండ్లు, అలాగే కేసరి చేశాను. కనిపిస్తుంది కదా మీకు. అష్టోత్తరం చేసుకున్నాను మల్లెపూలతోటి. తర్వాత నారికేలం అంటే టెంకాయను స్వామికి సమర్పించాను అనమాట. టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చాను అనమాట. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
ఇలా స్వామివారికి పూజ ఎంత అయిన తర్వాత హారతి అంతా తీసుకొని అక్కడ మనం టెంకాయ కొట్టాం కదండి, ఆ టెంకాయ చిప్పల్లో ఒకటి తీసుకొని రెండిట్లైనా మనం పెట్టుకోవచ్చు, లేదైనా ఒకటి తీసుకొని ఒక ప్లేట్లో బియ్యం వేసుకొని ఈ ఏవైనా తమలపాకులు కానీ మందారం ఆకులు కానీ వేసుకొని అక్కడ ఆ కొబ్బరి చిప్పకి మనము ఇలా పసుపు కుంకాలతోటి గంధంతో బొట్లు పెట్టుకొని తర్వాత మూడు ఒత్తులు వేసుకొని కొంత ఆ కొబ్బరి చిప్ప నిండా మనము నూనె పోసుకొని నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకొని ఇలా దీపం వెలిగించుకుంటే చాలా మంచిదని విన్నాను నేను. సరే, మనము ఆ స్వామికి మూడు ఒత్తులు వేసి అలా వెలిగించేసిన తర్వాత ఈ అత్తిరాల అనేటువంటి శివక్షేత్రానికి మా రాజంపేట నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో బైక్లో వెళ్ళామండి నేను మా బాబు. అయితే ఇక్కడ చాలా మీకు ఒక ఫన్నీ చెప్పాలి. అంతా కూర్చొని పూజ చేసుకొని స్వామిని ఒకసారి హారతి ఇచ్చి నిమజ్జనం చేద్దామనేప్పటికీ ఎక్కడి నుంచి వచ్చాయి, కోతులు వచ్చాయండి. మూడు కోతులు వచ్చి మా బ్యాగులు, అరటిపళ్ళు, ఒక డజన్ అరటిపళ్ళు, టెంకాయ, నా పర్సు, ఫోను లాగేసుకున్నాయి. ఇంకా మా బాబు ఎలాగో తరమాలని ట్రై చేస్తే మీదికి వస్తున్నాయి అన్నమాట. అందుకే ఏమో చూడండి, నేను లేచాను పక్కకి భయంతో. మెల్లగా ఇక్కడ నిమజ్జనము చేయాలని ఒక్కొక్క శివలింగాన్ని తీసుకెళ్ళి నిమ నిమజ్జనం చేస్తుంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ నిమజ్జనం చేస్తుంటే భయం భయంగా చేస్తాను. అది కూడా కోతులు ఎందుకంటే లాగేసుకుంటున్నాయి, అన్నీ అరటిపళ్ళు తీసేసుకున్నాయి, ఒక టెంకాయ కూడా తీసేసుకున్నాయి అనమాట. ఇంకా సరే శివార్పణం అనుకొని ఎక్కడ లేని కోతులు ఈరోజు ఇలా వచ్చాయి మేంపా అనుకొని భయపడ్డాము కాసేపు. ఇంకా ఫోన్ మాత్రం మెల్లగా పర్సు ఫోను మా బాబు జేబులో పెట్టుకొని ఇంకా అన్ని బ్యాగులు ఇచ్చేసిన, అవన్నీ ఇలా చెక్ చేసిన ఇంకా ఏమన్నా ఉన్నాయా తినడానికి అన్నట్లుగా చూసి పక్కన పెట్టేసి ఆ శివలింగాలు నేను పక్కన పెట్టాను కదా, ఆ ప్లేట్ కూడా తీసుకొని ఒక్కొక్కటి చూస్తూ చూసి రెండు శివలింగాలు కూడా కింద వేసాయండి. అయినా కూడా నమస్కరించుకొని ఇలా నిమజ్జన కార్యక్రమం అయితే చేసుకొని తర్వాత స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఈ త్రైతేశ్వర స్వామి దర్శనానికి ఇలా పైకి కొండపైన ఉంటారు స్వామి. ఆ పైకి వెళ్తున్నా చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మీరు స్వామిని దర్శించుకోవచ్చు, అమ్మవారిని కూడా చూడొచ్చు. ఆయన పూజారి వీడియోలు తీయకూడదు అన్నారు లోపల స్వామిని అమ్మవారిని. నేను మెల్ల మెల్లగా కొంచెం తీశానండి, మీరు చూస్తారని, స్వామి దర్శనం చేసుకుంటారు, అమ్మవారి దర్శనం చేసుకుంటారని. ఇంకా ఈ అత్తిరాల క్షేత్ర విశేషాలు చెప్పాలంటే చుట్టూ కొండలు, ఒక పక్క చెయ్యేరు, ఆహ్లాదకర వాతావరణము, అన్ని పక్కల ఆలయాలు కనపడుతూ ఆధ్యాత్మికంగా వెలువరిస్తుంది. మనసుకు చాలా అని అని అనిర్వచనమైనటువంటి శాంతి కలుగుతుంది. కొండ మీద రాజగోపురం చేరుకోవడానికి సోపాన మార్గం, వెనక ఎత్తైన పర్వతం మీద దీపస్తంభం, పైకి చేరుకుంటే శ్రీ చైత్రేశ్వర స్వామి ఆలయం. పడమర ముఖంగా లింగ రూపంలో గర్భాలయంలో చందన కుంకుమ లేపనంతో విభూతి రేఖలతో లయకారుడు నిరాకారుడుగా కనిపిస్తారు. శ్రీ మా కామాక్షి అమ్మవారికి వినాయక వినాయకునికి విడిగా సన్నిధులున్నాయి. కొండపై నుండి శ్రీ గదాధర స్వామి ఆలయానికి మార్గం ఉండదన్నమాట. రెండు వేల ఐదో సంవత్సరంలో పునర్నిర్మించబడింది ఈ ఆలయము. పురాతనమైన స్వాగత ద్వారం గుండా ప్రాంగణంలోకి ప్రవేశిస్తే ఉత్తరముఖంగా ఉన్న ప్రధాన ఆలయ ముఖ మంటపంలోనికి తూర్పు వైపు నుండి మార్గం ఉంటుంది. దానికి ఎదురుగా అంజనాపుత్రుడు సుతుడు దక్షిణం వైపును చూస్తూ ప్రసన్న రూపిణిగా దర్శనమిస్తారు. ముఖ మంటపం పైభాగాన శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వేదాంత దేశికులు, ఆళ్వారులు, సప్తఋషులు విగ్రహాలు కనిపిస్తాయి అన్నమాట. ఇంకోసారి నేను ఎప్పుడైనా కూడా ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు మొత్తము ఈ శివక్షేత్రమైనటువంటి అత్తిరాలను హత్తిరాలను మీకు పూర్తి వీడియోను మీకు అప్లోడ్ చేసి దాని పూర్తి వివరాలతోటి షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, keep watching, bye bye. ఇంతేనండి ఈరోజు నా పదిహేడవ సోమవారము సందర్భంగా శివలింగాలను ఉద్యాపన కార్యక్రమం ఇలా పూర్తి చేశాను అన్నమాట.